మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మరి సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ యొక్క ఆలోచనలు, కాంగ్రెస్ యొక్క ఎజెండాని నడిపినటువంటి నాయకుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో దాదాపుగా 60-70% యువకులకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, నగర కాంగ్రెస్ అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. వీరి నాయకత్వంలో రాబోయేటటువంటి రోజుల్లో కాంగ్రెస్ ఆలోచన విధానం, కాంగ్రెస్ పోరాటం, ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి సామాజిక రుగ్మతలు, మరి రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానం, మరి ముఖ్యంగా పేదవాడికి న్యాయం జరగాలి, దేశంలో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి అధికారానికి, రాజకీయానికి దూరంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గాలకు కూడా మిగతా సామాజిక వర్గాలతో సమాన స్థాయి దొరకాలనేటటువంటి ప్రయత్నంలో భాగంగా కుల గణ జరగాలనేటటువంటి దానిలో ఎక్కడ పట్టినా రాహుల్ గాంధీ గారు మాట్లాడిన దానికి సమాధానం చెప్పలేని నరేంద్ర మోడీ పారిపోతా ఉన్నారు. అందుకోసం భారత జాతిని, దేశాన్ని పక్కదారి పట్టించడం కోసం రాహుల్ గాంధీ గారి మీద లేనిపోని అబద్ధ ప్రకటన చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ నమ్మే పరిస్థితి లేదు. రాహుల్ గాంధీ గారికి నరేంద్ర మోడీ గారు బుద్ధి చెప్పేటటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ప్రజలు ఒక నమ్మకం కుదిరింది. భవిష్యత్తులో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేటటువంటి ఆలోచన ప్రకారం ఇవాళ కాంగ్రెస్ పార్టీ నడుస్తుందని చెప్పి తెలియజేస్తారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, అలాగే మా పిసిసి చీఫ్ షర్మిలారెడ్డి గారు, పెద్దలు తులసిరెడ్డి గారు, అలాగే అన్న మస్తానులు గారు, అలాగే శ్రీపతి ప్రకాశం గారు, మిగతా రాష్ట్ర పెద్దలందరి సహకారంతో ఈరోజు నన్ను డిసిసి అధ్యక్షుడిగా నియమించినందుకు వారందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతలు చిత్తశుద్ధితో నిర్వర్తిస్తానని, ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పురోభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.